యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. యేసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవాది దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన హృదయాల్ని సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృప, కాపుదల, భద్రత తండ్రి, గత వారమంతా కాచి కాపాడి దేవా, నీ కృపలో నిలబెట్టి ప్రభా నీ కార్యం జరిగించిన దేవా నీకు వందనాలు తండ్రి. సర్వశక్తిమంతుడా, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో పరిశుద్ధాత్మదేవ వారితో మాట్లాడండి, నీ నామాన్ని ఘనపరచుకొనండి, నువ్వే తోడేయండి, నడిపించండి. కేవలం ప్రభా యేసయ్య ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని నీ నామం మాత్రమే మహిమపరిచేటట్లుగా ప్రభా నన్ను వాడుకోనండి. ప్రతి ఒక్కరం నేను, మేమందరము తండ్రి నీ సన్నిధిని అనుభవించాలి దేవా. నీ కృపతో నింపు దేవా, నీ నామ మహిమార్థము సహాయంను దయచేయండి, వర్ధిల్లింపచేయండి, తోడేయండి, నడిపించండి. యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యెహోషువ 8వ అధ్యాయము 4వ వచనం. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా యెహోషువ 8వ అధ్యాయము 4వ వచనం. వారికి ఆజ్ఞాపించినదేమనగా, ఈ పట్టణమునకు పడమటి వైపున మీరు దాన్ని పట్టుకొన చూచుచు పొంచి ఉండవలెను, పట్టణమునకు బహుదూరమునకు వెళ్ళక మీరందరూ సిద్ధపడి ఉండవలెను. మరొకసారి చదువుకుందామండి. వారికి ఆజ్ఞాపించినదేమనగా, ఈ పట్టణమునకు పడమటి వైపున మీరు దాన్ని పట్టుకొని చూచుచు పొంచి ఉండవలెను, పట్టణమునకు బహుదూరమునకు వెళ్ళక మీరందరూ సిద్ధపడి ఉండుడి.
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం కోసం మనము సిద్ధపడాలి. దేవుడి చిత్తంలో ఉన్న ఆశీర్వాదం కోసం మనం సిద్ధపడాలి. మన జీవితంలో దేవుడు ఎన్నో వాగ్దానాలు ఇస్తారు. అది దేవుడి చిత్తం. మన జీవితంలో ఆ యొక్క ఆశీర్వాదం పొందుకోవడం, అంత గొప్ప ఆశీర్వాదంలోనికి మనల్ని తీసుకెళ్లడం దేవుని చిత్తం. కానీ ఆ చిత్తం నెరవేరబడాలంటే మనము కూడా సిద్ధపడాలి అని గొప్ప దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తా ఉన్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు యెహోషువతో చెప్తున్న మాట ఏం చెప్తున్నారు అంటే, యెహోషువ నువ్వు భయపడొద్దు, జడియొద్దు, అసలు ఆలోచించొద్దు. నేను ఎలా అయితే యెరికో పట్టణాన్ని మీకు స్వాధీనంగా ఇచ్చేసానో, ఎలా అయితే మీరు యెరికో పట్టణంలో నేను కార్యం జరిగించానో, అదేవిధంగా ఈ యొక్క హాయి పట్టణంలో కూడా నేను మీకు సహాయం చేస్తాను. కానీ దానికి మీరు ఏం చేయాలో తెలుసా? అక్కడికి ఆ పట్టణానికి ముందు రాత్రి ముందే అక్కడికి వెళ్ళి పడమటి వైపున అక్కడ పొంచి ఉండండి. ఆ పట్టణానికి బహుదూరం వెళ్లకుండా అక్కడే ఆ దగ్గరలోనే ఉండి మీకు మీరుగా పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి సిద్ధపడండి అని దేవుడు చెప్తున్నారు. వారికి దేవుడు వాగ్దానం ఇచ్చారు, నేను యెరికో పట్టణాన్ని ఎలా ఇస్తానో హాయి పట్టణాన్ని కూడా మీకు అలానే ఇస్తాను. కానీ మీరేం చేయాలో తెలుసా? దానికోసం ముందుగానే సిద్ధపడి అక్కడ ఉంటే నేను కార్యం జరిగిస్తాను అని ఆ టైంలో ఆ ఇశ్రాయేల్ ప్రజలకి ఒక నాయకుడిగా ఉన్న యెహోషువ ద్వారా దేవుడు వారందరికీ తెలియచేశారు. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు. నీకు ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. దేవుని చిత్తంలో గొప్ప ఆశీర్వాదం పొందుకునే ఒక స్థితి, ఒక వాగ్దానం అనేది నీకుంది. కానీ ఆ వాగ్దానాన్ని, ఆ ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోవాలంటే ఏం చేయాలో తెలుసా? మనము కూడా సిద్ధపడాలి. మనము కూడా దేవుని సన్నిధిలో ప్రభా నువ్వు మాకు సహాయం దయచే ప్రభా అని మనము కూడా ఆయన యొక్క సహాయంతో మనం సిద్ధపడాలి. ఈరోజు దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి, కానీ ఆ వాగ్దానాన్ని నెరవేరాలంటే దేవుడు కార్యమే కాదు, కానీ నీ యొక్క సిద్ధపాటు కూడా ఉండాలి అని దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. అసలు దేవుడు నిజంగా ఆ యొక్క వాగ్దానం నెరవేరబడాలంటే మనం ఏ విధంగా సిద్ధపడాలి? దేవుని సహాయంతో సిద్ధపడాలా, లేకపోతే మనం నిర్లక్ష్యంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో మనము ఈరోజు మూడు విషయాలలో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశం దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం కోసం మనము సిద్ధపడాలి. దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకోవాలంటే మనము సిద్ధపడాలి. మొట్టమొదటిగా చూసినట్లయితే దేవుని వాగ్దానం నెరవేరాలంటే దేవుని సహాయంతో సిద్ధపడాలి కదండి.
మొట్టమొదటిగా దేవుని వాగ్దానం నీ జీవితంలో నా జీవితంలో నెరవేరబడాలి అంటే దేవుడి సహాయంతో నువ్వు నేను సిద్ధపడాలి. మన జీవితంలో అనేకమైన గొప్ప వాగ్దానాలు ఉంటాయి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఆ వాగ్దానానికి మన జీవితానికి సంబంధం లేదు. కానీ నువ్వు ఆ వాగ్దానాన్ని నెరవేర్చడం కోసం దేవుని సహాయంతో సిద్ధపడితే దేవుడు ఆ వాగ్దానాన్ని నెరవేరుస్తాడు అని ఈరోజు మాట్లాడుతున్నారు. ఒక వ్యక్తి జీవితాన్ని మనం ధ్యానించుదామండి. యాకోబు. ఒక్కసారి ఒక వాక్యాన్ని చదువుదామండి. ఆది కాండము 31వ అధ్యాయము 2వ వచనం. మరియు అతడు లాబాను ముఖము చూచినట్లు అది నిన్న మొన్న ఉండినట్లు అతని ఎడల లేదు. 3వ వచనం అండి. అప్పుడు యెహోవా నీ పితరుల దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము, నేను నీకు తోడైయుండుదనని యాకోబుతో చెప్పారు. దేవుడు వాగ్దానం ఏం చేశారు? నువ్వు నీ బంధువుల ఇంటికి నీ ఇంటికి తిరిగి వెళ్ళిపో, నేను నీకు తోడై ఉంటాను. అది యాకోబుకు చేసిన వాగ్దానం. 20 సంవత్సరాల క్రితం తన యొక్క బంధువులను ఇంటి వారిని వదిలేసి తన మామయ్య అయిన లాబాను దగ్గరకు యాకోబు వచ్చారు. యాకోబు అక్కడ తన సొంత ఇంటిలో తన యొక్క అన్నను, తన యొక్క తండ్రిని మోసం చేసి మోసగాడిగా ఇక్కడికి వచ్చాడు. మరలా దేవుడు వాగ్దానం ఇస్తున్నారు, నువ్వు అక్కడికి వెళ్ళిపో. అక్కడికి వెళ్ళిపో అనగానే అక్కడ అప్పటికే ఆ యొక్క 20 సంవత్సరాల క్రితం ఏశావు ఎంతగానో కోపంతో ఉన్నాడు కదండి. మరి వెళ్ళిపోవడానికి యాకోబుకి ధైర్యం ఉందా? భయం కలుగుతుంది కదా. కానీ దేవుడి సహాయంతో, దేవుడితో పెనుగులాడి, దేవుడితో మాట్లాడి, దేవుడి సహాయంతో ఆ యొక్క వాగ్దానాన్ని యాకోబు తన జీవితంలో నిజం చేసుకున్నాడు. దేవుడు ఏదైతే తనకు వాగ్దానం ఇచ్చాడో ఆ వాగ్దానాన్ని వాగ్దానంగానే ఉండకపోకుండా తన జీవితంలో అనుభవించేటట్లుగా దేవుడి సహాయంతో ఆ వాగ్దానాన్ని చేసుకున్నారు. యాకోబు ఎంతగానో ఒకప్పుడు ఒక భయంతో ఉన్నాడు. కానీ ఆ యొక్క దేవుడి సహాయంతో వాగ్దానం ఉంది నాకు, కానీ ఆ వాగ్దానం నెరవేరాలంటే నాది కాదు, కానీ దేవుడి సహాయంతో ఆ వాగ్దానం నెరవేర్చుకున్నారు. అసలు యాకోబు వెళ్ళిన స్థితి ఎటువంటిది? ఏ విధంగా దేవుడు యొక్క ఆ సహాయంతో ఆ యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకున్నారు? ఆ ఫస్ట్ పాయింట్లో యాకోబు జీవితం ద్వారా ABCD చూద్దామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం కోసం మనం సిద్ధపడాలి. మొట్టమొదటిగా దేవుని వాగ్దానం నెరవేరాలంటే దేవుని సహాయంతో సిద్ధపడాలి. చూసినట్లయితే దేవుని సహాయం నీ జీవితంలో వాగ్దానాన్ని అనుభవించేటట్లుగా చేస్తుంది. దేవుడు వాగ్దానం ఇచ్చారు కదా, నువ్వు నీ బంధువుల ఇంటికి నీ ఇంటికి వెళ్ళిపో, నేను నీకు తోడై ఉంటాను అని చెప్పారు. కానీ ఆయన వెళ్ళడానికి తనలో ఎంతగానో భయం. ఎందుకంటే ఏశావుని 20 సంవత్సరాల క్రితం మోసం చేసి తన జ్యేష్ఠత్వాన్ని తీసుకున్నారు, ఆశీర్వాదాన్ని తీసుకున్నారు, తండ్రిని మోసం చేశారు. అటువంటి స్థితిలో మరలా తిరిగి వెళ్ళు అని దేవుడు చెప్తున్నప్పుడు అక్కడే ఉండకుండా ప్రయత్నిస్తున్నాడు. ఏ విధంగా దేవుడి సహాయాన్ని పొందుకుంటున్నారో తెలుసా? ఆదికాండము 32వ అధ్యాయము 11, 12 వచనాలు. నా సహోదరుడైన ఏశావు చేతిలో నుండి దయచేసి నన్ను తప్పించుము, అతడు వచ్చి పిల్లలతో తల్లిని నన్ను చంపునేమో అని అతనికి భయపడుచున్నాను. నీవు నేను నీకు తోడై నిశ్చయముగా మేలు చేయుచు విస్తారమగుట వలన లెక్కింపలేని సముద్రపు ఇసుక వలె నీ సంతానము విస్తరింపజేయుదునని సెలవిచ్చితివి అనెను. యాకోబు అక్కడ దేవుని సన్నిధిలో బయలుదేరే ముందుగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, ఏశావును కలుసుకోవడానికి నాకు భయంగా ఉంది, నన్ను నా బిడ్డలను నన్ను కూడా చంపేస్తాడేమో, నాకు భయంగా ఉంది. కానీ నువ్వు వాగ్దానం ఇచ్చావు కదా, లెక్కింపలేని విస్తారంగా నా సంతానాన్ని చేస్తానని, నేను నీకు తోడై ఉంటానని నువ్వు నాకు వాగ్దానం ఇచ్చావు కదా ప్రభా. దేవుడి సహాయాన్ని కోరుకుంటున్నాడు. ఆ యొక్క వాగ్దానం ఉంది, కానీ ఆ వాగ్దానానికి కోసం నిజం అనుభవించాలంటే, ఆ వాగ్దానం తన జీవితంలో నిజం అవ్వాలి అంటే దేవుడి సహాయంతో తను తాను సిద్ధపరచుకుంటున్నాడు. దేవుని సన్నిధిలో తను తాను సిద్ధపరచుకుంటున్నాడు. మన జీవితాల్లో కూడా వాగ్దానం ఉంటుంది. ఆ యొక్క వాగ్దానం మన జీవితంలో నెరవేరబడాలంటే మనకి ఎటువంటి అవకాశం ఉండదండి. ఈ లోకంలో ఎటువంటి ఆ యొక్క వాగ్దానం, గొప్పగా వాగ్దానం, నేను తలగా ఉంచుతాను, నువ్వు అప్పిచ్చేవాడుగా ఉంటావు, అప్పివ్వవు అన్న గొప్ప గొప్ప వాగ్దానాలు మన జీవితాల్లో ఉంటాయి. కానీ ఆ యొక్క వాగ్దానం నెరవేరడానికి మనం వెళ్తున్న పరిస్థితికి సంబంధమే ఉండదు. కానీ దేవుడికి ఇక్కడ యాకోబు వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రభా, నువ్వు ఉంటావని చెప్పావు కదా, లెక్కింపలేని విస్తారమైన ఆ యొక్క గొప్ప సంతానంగా నా యొక్క సంతానాన్ని చేస్తానన్నావు కదా, కానీ నాకు ఇప్పుడు ఏశావుని కలుసుకోవాలంటే భయంగా ఉంది ప్రభా అని దేవుడి సన్నిధిలో ఆయన సహాయాన్ని అడుగుతా ఉన్నాడు. మనము కూడా అంతే అండి. మన యొక్క వాగ్దానాన్ని దేవుడు ఇచ్చాడు, అది తప్పకుండా నెరవేర్చబడుతుంది. ఆ వాగ్దానానికి నువ్వు సిద్ధపడాలంటే ముందుగా దేవుడి సహాయంతో ప్రభా ఇలాగైనా నువ్వు చేయగలవయ్యా, నువ్వు సహాయం నువ్వు దయచేయని మనం దేవుడి సన్నిధిలో సిద్ధపడాలి. ఆ ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే ప్రార్థన నిన్ను దేవుని చిత్తానికి దగ్గర చేస్తుంది. ప్రార్థన నిన్ను దేవుడి చిత్తానికి దగ్గర చేస్తుంది. యాకోబు 20 సంవత్సరాల తర్వాత ఏశావును కలుసుకోవడానికి నాకు భయంగా ఉంది ప్రభా, నా యొక్క బిడ్డలు నా యొక్క అందరినీ నన్ను చంపేస్తాడని భయంగా ఉంది ప్రభా అని వదిలేయలేదండి. ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. వారి యొక్క పిల్లలను, వారి యొక్క ఈ భార్యలు అందరినీ రెండు గుంపులుగా చేసి వారందరినీ పంపించేసి అతడు ఒక్కడే మిగిలిపోయాడు. ఆది కాండము 32వ అధ్యాయము 26వ వచనం, ఆయన తెల్లవారుచున్నది గనుక నన్ను పోనిమ్మనగా అతడు నీవు నన్ను ఆశీర్వదించితే గాని నిన్ను పోనీయననెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. చూసారా, ఆ రాత్రంతా దేవుడితో పెనుగులాడాడు. ప్రభా, నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గాని నేను పోనివ్వనయ్యా, నువ్వు నన్ను నిలబెడితే గాని నిన్ను వదిలిపెట్టను ప్రభా. తనలో ఉన్న ఆ యొక్క ఆశను, దానికోసం ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి కోసం సిద్ధపడే క్రమంలో ప్రార్థన చేశాడు. ఆ ప్రార్థనే తన యొక్క దేవుడిచ్చిన వాగ్దానాన్ని తనకి దగ్గరగా చేసింది. తనలో ఉన్న ఆ యొక్క ప్రశ్నలు, భయము అన్నిటినీ ఆ యొక్క రాత్రి దేవుడి సన్నిధిలో కృమ్మరించాడండి, పెనుగులాడాడు. మనము కూడా వాగ్దానం నెరవేరడానికి నీ జీవితంలో ఎటువంటి భయంలో, ఎటువంటి ఆ యొక్క ఆలోచనలతో, ఎటువంటి సమస్యలతో, ఎటువంటి ప్రశ్నలతో నీ జీవితం ఉందేమో దేవుని సన్నిధిలో వాటినన్నిటినీ కృమ్మరించు. ఆ యొక్క యాకోబు పెనుగులాడడానికి ప్రభా నువ్వు వాగ్దానం ఇచ్చావు కదయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభా అని మనం అడుగుదామండి. నీ సిద్ధపాటే నీ వాగ్దానాన్ని త్వరగా నెరవేరుస్తుంది. యాకోబు చూసారా, దేవుడు వాగ్దానం ఇచ్చారు, నువ్వు నీ ఇంటికి వెళ్ళు, నీ బంధువుల దగ్గరకు వెళ్ళని. కానీ ఆయన సిద్ధపడ్డాడు. నాకు భయంగా ఉందయ్యా, కానీ నువ్వు వాగ్దానం ఇచ్చావు, నువ్వు నా కార్యం జరిగించని దేవుడి సహాయంతో దేవుడి సన్నిధిలో ఆ ఎలా అయితే భయంగా ఉందని ఆ యొక్క రాత్రంతా ఆ యొక్క పెనూయేలు ఆ స్థలానికి పేరు పెట్టాడు కదండి. ఆ రాత్రంతా కూడా దేవుని సన్నిధిలో సిద్ధపడ్డాడు. సిద్ధపడడం ద్వారానే తనలో ఉన్న భయాన్ని పోగొట్టుకున్నాడండి. ఫస్ట్లో అంటాడు, ప్రభా నాకు ఏశావును కలవాలంటే భయంగా ఉంది, నా కుటుంబాన్నంతటిని నన్ను చంపివేస్తాడేమో. కానీ ఎప్పుడైతే తను సిద్ధపడ్డాడో దేవుని సహాయంతో ఆ భయాన్నంతటినీ యాకోబు పోగొట్టుకున్నాడండి. ఆ భయాన్నంతటినీ పోగొట్టుకున్నాడు. వెంటనే వెళ్ళి తన అన్నని కలవడానికి ధైర్యం తెచ్చుకున్నాడు. ఆది కాండము 33వ అధ్యాయము 4వ వచనం. అప్పుడు ఏశావు అతన్ని ఎదుర్కొని పరిగెత్తి అతన్ని కౌగలించుకొని అతని ముఖం మీద పడి ముద్దు పెట్టుకునెను, వారిద్దరూ కన్నీరు విడిచెను. యాకోబు ఫస్ట్లో భయపడిపోయాడు, నా అన్న నన్ను చంపేస్తాడేమో అని. అక్కడే భయపడిపోయి ఉండలా, దేవుని సన్నిధిలో సిద్ధపడ్డాడు. ఆయన ఇచ్చే ధైర్యాన్ని పొందుకున్నాడు. నువ్వు నన్ను ఆశీర్వదిస్తే గానీ నేను వదిలిపెట్టను ప్రభా అని పెనుగులాడాడు. ధైర్యాన్ని తెచ్చుకొని ఆ సిద్ధపాటే ఆయన యొక్క వాగ్దానాన్ని పొందుకునేటట్లుగా చేసింది. మనము కూడా ఎంతగా నువ్వు దేవుని సన్నిధిలో సహాయంతో సిద్ధపడతావో నీ వాగ్దానం అతి త్వరలో నెరవేరుతుందని ఆ గొప్ప దేవుడు నీతో నాతో చెప్తున్నారండి. ఫస్ట్ పాయింట్లో నాలుగోదిగా చూస్తే నీ సిద్ధపాటు తరతరాలకు ఆశీర్వాదకరంగా ఉంటుంది కదా. యాకోబు సిద్ధపడకుండా నాకు భయమేస్తుందయ్యా, నువ్వు వాగ్దానం ఇచ్చావు, వెళ్ళమని చెప్పావు, నా బంధువుల ఇంటికి తిరిగి వెళ్ళని చెప్పావు, 20 సంవత్సరాలు అయిపోయింది, కానీ ఏశావు తన యొక్క ఆశీర్వాదాన్ని, దేశత్వాన్ని తీసుకున్నాడని నా మీద ఇంకా కోపంగా ఉన్నాడేమో, నన్ను చంపేస్తాడు, నాకు భయంగా ఉందని అక్కడే ఉండిపోలేదండి లాబాను దగ్గర, తను సిద్ధపడ్డాడు. ఆ సిద్ధపడడం వల్ల దేవుని వాగ్దానం తన యొక్క తరతరాలకు బిడ్డల బిడ్డల జీవితాల్లో నెరవేరింది. 33వ అధ్యాయము 10వ వచనం. అప్పుడు యాకోబు అట్లు కాదు, నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల చిత్తగించి నా చేత ఈ కానుక పుచ్చుకొనుము, దేవుని ముఖము చూచినట్లు నీ ముఖము చూచితనని నీ కటాక్షము నా మీద వచ్చినది కదా అనెను అని ఎంతో ధైర్యంగా దేవుడు చూపించే ప్రాంతంలోనికి, సుక్కోతు అనే ప్రాంతంలోనికి యాకోబు వచ్చాడండి. యాకోబు దేవుడిచ్చిన వాగ్దానం కోసం దేవుడి సహాయంతో సిద్ధపడకపోతే ఆ యొక్క తరతరాలు, ఆ యాకోబు యొక్క తరతరాలు ఆశీర్వదింపబడేవా? ఆ వాగ్దానం నెరవేరబడేదా? మనల్ని కూడా దేవుడు ఈరోజు మాట్లాడుతున్నారు. నీకు దేవుడు వాగ్దానం ఉంది, ఆ వాగ్దానం కోసం నువ్వు సిద్ధపడుతున్నావా? దేవుడి సహాయంతో నువ్వు సిద్ధపడుతున్నావా? నీ సిద్ధపాటే తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా చేస్తుందని ఆ గొప్ప దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారు. రెండవదిగా చూసినట్లయితే నీ వాగ్దానం నీ శక్తితో కాదు, దేవుని శక్తితో నెరవేరుతుందని నువ్వు మర్చిపోకూడదు కదా. మనకి అనేకమైన వాగ్దానాలు ఈ లోకంలో దేవుడు ఇస్తాడండి. ఈ లోకంలో మనం ఉన్నప్పుడు అనేకమైన వాగ్దానాలు దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. కానీ ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే మన శక్తి మీద మనం ఆధారపడితే ఏమీ నెరవేరదు. కానీ దేవుడి శక్తి మీద నువ్వు నేను ఎప్పుడైతే ఆధారపడతామో అది నెరవేరబడుతుంది. సంఖ్యాకాండం 13వ అధ్యాయము 1-2 వచనాల్లో దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఒక వాగ్దానాన్ని ఇచ్చారు. ఏమనంటే, యెహోవా మోషేకు ఇలాగ సెలవిచ్చారు, నేను ఇశ్రాయేలుకి ఇచ్చుచున్న కనాను దేశమును సంచరించి చూచుటకు నీవు మనుషులను పంపుము, వారి పితరుల గోత్రములో ఒక్కొక్క దాని నుండి ఒక్కొక్క మనిషిని మీరు పంపవలెను, వారిలో ప్రతివాడు ప్రధానుడై ఉండవలెను. నేను ఏదైతే వాగ్దానం చేశానో ఆ దేశం ఎలా ఉందో చూడడానికి గోత్రంలో ప్రధానమైన వారిని నువ్వు పంపాలని వాగ్దానం ఇచ్చాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత వారు ఆ యొక్క మనుషుల్ని చూస్తున్నారు, కానీ దేవుడి శక్తిని వారు చూడలేకపోయారు, దేవుడి యొక్క గొప్పతనాన్ని వారు చూడలేకపోయారు. దేవుడు ఎంత గొప్ప దేవుడు, మేము ఎన్నో అద్భుత కార్యాలు చూసాం. ఐగుప్తు నుంచి వచ్చేటప్పుడు మా పితరులు ఎన్నో అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు చూశారు. కానీ అవన్నీ మర్చిపోయి వారు వారి శక్తి మీద ఆధారపడ్డాడు, కానీ దేవుని శక్తి మీద ఆధారపడలేదు. నువ్వు నేను కూడా నీ జీవితంలో అనేకమైన వాగ్దానాలు ఉన్నప్పుడు నువ్వు ఏ విధంగా ఉండాలో తెలుసా? దేవుని శక్తి మీద నువ్వు నేను ఆధారపడినట్లయితే దేవుడు తప్పకుండా ఆ వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేరుస్తారు. రెండులో ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే నీ పరిస్థితుల కన్నా దేవుడు గొప్పవాడు అని గ్రహించు. వారు ఒక 12 మంది వెళ్ళి ఆ యొక్క దేశంలో, వాగ్దాన దేశంలో 40 రోజులు అక్కడ ఉన్నారు కదండి. 40 రోజులు అక్కడ ఉండిన తర్వాత తిరిగి వచ్చేటప్పుడు మోషే చెప్తారు, అక్కడ కొన్ని పండ్లను తీసుకురండి, అక్కడ వాటిని ఎలా ఉన్నాయో తీసుకొని రండి అని చెప్పినప్పుడు వారు అవన్నిటిని తీసుకొచ్చి చూపిస్తారు. చూపించి అక్కడ వారు ఈ విధంగా వచ్చిన తర్వాత ఇశ్రాయేల్ సమాజం అంతటిలో అందరి ముందు ఈ విధంగా చెప్తారు. సంఖ్యాకాండము 13వ అధ్యాయము 31, 32, 33 వచనాలు. అయితే అతనితో కూడా పోయిన మనుషులు, ఆ జనులు మనకంటే బలవంతులు, మనము వారి మీదకి పోజాలము, మరియు వారు సంచరించి చూచిన దేశం గురించి ఇశ్రాయేలీయులతో చెడ్డ సమాచారం చెప్పి, మేము సంచరించిన దేశము మన నివాసులకు భక్షించు దేశము, దానిలో మాకు కనబడిన వారందరూ ఉన్నత దేహులు, వారి ఎదుట మేము మిడతల వలె ఉన్నాము. చూసారా, వారు ఆ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి శక్తి గొప్పదని మర్చిపోయాడు. దేవుడు గొప్పవాడు, మనము వారి ఎదుట ఒక మిడతల్లాగా ఉన్న, వారు మన ఎదుట వారు బలవంతులుగా ఉన్న దేవుడు ఎంతగానో గొప్ప కార్యాలు చేసి మనందరినీ ఆ యొక్క వాగ్దాన దేశంలోనికి తీసుకు వెళ్తారు అన్న ఆలోచన వారికి పోలేదండి. మనము కూడా వాగ్దానం ఉంటుంది, కానీ వాగ్దానము మన శక్తితో మన యొక్క ఆలోచనలతో ఆ వాగ్దానం ఎక్కడ నెరవేరుతుంది అని అనుకుంటాం. కానీ లేనిది ఉన్నట్లుగా శూన్యముల సమస్తాన్ని చేయగలిగిన గొప్ప దేవుణ్ణి నువ్వు నేను కలిగి ఉన్నామని మనం అనేక సార్లు మర్చిపోతామండి. దేవుడు ఈరోజు మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, నీ యొక్క పరిస్థితుల కన్నా దేవుడి శక్తి గొప్పదని గ్రహించు. రెండులో బి చూసినట్లయితే, నీ జ్ఞానం నీ శక్తి మీద ఆధారపడితే నీకు దుఃఖము కలుగుతుంది కదా. మన యొక్క వాగ్దానాలు నెరవేర్చబడాలంటే మన యొక్క జ్ఞానం మన యొక్క శక్తి మీద మనం ఆధారపడి ఆ వాగ్దానం నెరవేర్చు కోసం సిద్ధపడతా ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? చివరికి దుఃఖమే కలుగుతుంది, చాలా డిసప్పాయింట్ వస్తుంది. అదే జరిగింది ఇశ్రాయేల్ ప్రజల జీవితంలో కూడా. వారందరూ వారి యొక్క శక్తితో ఆ యొక్క వాగ్దాన భూమిని గురించి మాట్లాడుతున్నారు. ఆ యొక్క శక్తితో ఆ వాగ్దాన భూమిని మేము జయించలేము, ఆ యొక్క జ్ఞానంతో వారు మాట్లాడుతున్నారు. సంఖ్యాకాండము 14వ అధ్యాయము 1-2 వచనాలు. అప్పుడు ఆ సర్వ సమాజము ఎలుగెత్తి కేకలు వేసెను. ప్రజలు ఆ రాత్రి ఎలుగెత్తి ఏడ్చిరి. మరియు ఇశ్రాయేలీయుల్లో మోషే అహరోనుపై సణుక్కొనిరి. ఆ సర్వ సమాజము, అయ్యో ఐగుప్తులో మేమేమి చావలేదు, ఈ అరణ్యంలో మేమేలా చావలేదు, మేము కత్తివాత పడినట్లు యెహోవా మమ్మును ఈ దేశంలోనికి ఎలా తీసుకువచ్చెను, మా భార్యలు మా పిల్లలు కొల్లపోవుదురు, తిరిగి ఐగుప్తులకు వెళ్ళుటకు మాకు మేలు కదా అని వారితో అనిరి. చూసారా, ఆ ఐగుప్తులో చనిపోయినా పోయేది కదా, ఆ అరణ్యంలో చనిపోయినా పోయేది కదా, ఇక్కడికొచ్చి ఆ వాగ్దాన దేశంలో వాళ్లే మనల్ని చంపేస్తారు. వారి జ్ఞానంతో వారి శక్తితో చూస్తున్నారు. ఎలుగెత్తి ఏడ్చారంట. ఎందుకండి? ఆ దేవుడు ఎంత గొప్ప కార్యాలు చేసి ఐగుప్తు నుంచి తీసుకొస్తే ఆ వెళ్ళిన 12 మందిలో 10 మంది ఆ యొక్క చెడ్డ సమాచారం చెప్పినందుకు ఆ ఇశ్రాయేలు ప్రజలందరూ ఎలుగెత్తి వేడ్చారంట. మనము కూడా మన యొక్క జ్ఞానంతో మన యొక్క శక్తి మీద వాగ్దానం నెరవేర్చబడాలని మనము కూడా ఆ విధంగా ఉంటే మనకి ఈ లోకంలో దుఃఖమే మిగులుతుంది. రెండులో సి చూసినట్లయితే దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకోకపోతే వాగ్దానం నీ జీవితంలో ఎప్పటికీ నెరవేరదు కదా. 12 మందిలో 10 మంది చెడ్డ సమాచారాన్ని చెప్పినందుకు ఇశ్రాయేల్ సమాజం అంతా ఎలుగెత్తి వేడ్చారు. వారు దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకోలేదు, వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క శక్తిని ఆధారం చేసుకున్నారు. వారు వారి జీవితంలో వాగ్దానం నెరవేరలేదు. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 4వ వచనం, మరియు మనము నాయకుని ఒకరిని నియమించుకుని ఐగుప్తుకి తిరుగు వెళుదామని ఒకనితో ఒకడు చెప్పుకున్నారు. ఇంకా మనం వెళ్ళలేం, ఆ వాగ్దాన దేశానికి వెళ్ళలేం, మరలా మనం ఒక నాయకుడిని చేసుకొని మరలా తిరిగి బానిసలుగా ఐగుప్తు దేశానికి వెళ్ళిపోదాం అని వారిలో వారు అనుకున్నారు. వాగ్దానం నెరవేర. ఇవన్నీ దేవుడు చూస్తున్నాడు కదా. ఏం జరిగిందో తెలుసా? 14వ అధ్యాయం 23వ వచనంలో దేవుడు ఈ మాట చెప్తారండి. కాగా వారి పితరుల ప్రమాణపూర్వకంగా నేను ఇచ్చిన దేశమును వారు చూడనే చూడరు, నన్ను అలక్ష్యము చేసిన వారిలో ఎవ్వరును దానిని చూడరు. చూసారా? వారు దేవుని గొప్పతనాన్ని ఆధారం చేసుకొనక వారి యొక్క శక్తిని, వారి యొక్క జ్ఞానాన్ని ఆధారం చేసుకున్నారు. వారి జీవితంలో వాగ్దానం నెరవేరలేదు. నీకున్న వాగ్దానాల్లో నువ్వు ఎవరిని ఆధారం చేసుకొని వాగ్దానం కోసం సిద్ధపడుతున్నావు? నువ్వు యొక్క జ్ఞానాన్ని, నీ యొక్క స్థితిని, నీ యొక్క పరిస్థితుల్ని ఆధారం చేసుకొని ముందుకెళ్తున్నావా? దేవుడు ఎలాగైనా నా జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చగలడు అని దేవుడి యొక్క శక్తిని ఆధారం చేసుకొని ఉన్నావా? ఇశ్రాయేలు ప్రజలు వారి యొక్క జ్ఞానాన్ని, వారి యొక్క శక్తిని ఆధారం చేసుకున్నారు. వారి జీవితంలో ఆ వాగ్దానం నెరవేరబడలేదు. 2లో డి చూస్తే, నీ అవిశ్వాసమే వాగ్దానం పొందుకోలేకుండా చేస్తుంది కదండి. వారి యొక్క అవిశ్వాసమే. ఎంతగా దేవుడు మా కార్యాలు జరిగించాడు, ఎంతగా ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు 10 తెగుల్లో ఒక్క తెగులు కూడా మాకు రాకుండా మమ్మల్ని కాపాడి, అరణ్యంలో 40 సంవత్సరాలు మమ్మల్ని పోషించి ఈ యొక్క కనాను దేశంలో వాగ్దాన దేశానికి దేవుడు మమ్మల్ని ప్రవేశపెడతాడు అని విశ్వసించకుండా అవిశ్వాసం వల్లనే వారి జీవితంలో వాగ్దానాన్ని పొందుకోకుండా జరిగిందండి. ఏం జరిగిందంటే సంఖ్యాకాండము 14వ అధ్యాయము 28, 29, 30, మీ శవములు ఈ అరణ్యములోనే రాలును, మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారందరూ అనగా 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయం కలిగి నాకు విరోధంగా సనిగిన వారందరూ రాలిపోదురు. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువ తప్ప మిమ్మల్ని నివసింపజేయుదునని నేను ప్రమాణం చేసిన దేశంలో మీలో ఎవ్వరునూ ప్రవేశింపరు, ఇది నిశ్చయము అని దేవుడు వారికి చెప్పాడండి. ఎంత భయంకరమైన విషయమో కదా. వారి యొక్క అవిశ్వాసం, దేవుడి కార్యాలు వారి జీవితంలో చూస్తా కూడా దేవుడి గొప్పతనం మీద, దేవుడి మీద విశ్వసించలేకుండా ఉండడం వల్ల వారి జీవితంలో వాగ్దానం నెరవేరకుండా, పొందుకోకుండా, అనుభవించకుండా వారి స్థితి జరిగింది. ఎవ్వరు కూడా వెళ్ళరు. 20 సంవత్సరాల కన్నా తక్కువ వయసున్న వారు మాత్రమే వెళ్తారు. అంతేకాకుండా మీతో ఉన్న యెహోషువ, కాలేబు మాత్రమే ఆ వాగ్దాన దేశంలో అడుగు పెడతారు. ఎవ్వరు కూడా ఆ వాగ్దానం దేశాన్ని పొందుకోలేరు, వాగ్దానాన్ని పొందుకోలేరు అని దేవుడు చెప్తున్నారు.
చూసారా ఎంత భయంకరమో. మనము మన యొక్క వాగ్దానాన్ని సిద్ధపడాలి, కానీ ఆయన సహాయంతో సిద్ధపడాలి. ఆయన యొక్క గొప్పతనం మీద ఆధారపడి మనం సిద్ధపడాలి. ఈ యొక్క వాక్య ప్రసంగాంశంలో చివరిగా మూడవదిగా దేవుని చిత్తంలో ఉన్న ఆశీర్వాదం పొందుకోవాలంటే నువ్వు నేను ఎలా సిద్ధపడాలి? ఇది కదా అండి. దేవుడు మనకి ఇద్దరు వ్యక్తుల జీవితాల గురించి మనకు ముందు పెట్టారు. ఒకరు యాకోబు జీవితం, ఒక ఇశ్రాయేలు జీవితం. యాకోబు ఏ విధంగా తనకిచ్చిన వాగ్దానాన్ని దేవుడి సహాయంతో సిద్ధపడి ఆ వాగ్దానాన్ని పొందుకున్నాడు, తరతరాలకి ఒక ఆశీర్వాదకరంగా ఉన్నాడు. వీరు ఇశ్రాయేలు ప్రజలు ఎన్నో అద్భుతాలు చూశారండి. ఎంతగానో దేవుడు కళ్ళారా అద్భుతాలు చూశారు. మనమంటే చదువుతున్నాం, వాళ్ళు కళ్ళారా ఆ యొక్క అద్భుతాలు చూసి అనుభవించారు. కానీ దేవుడు ఆ వాగ్దాన దేశంలో తీసుకు వెళ్తారు అంటే వారిలో అవిశ్వాసం వచ్చింది. ఆ అవిశ్వాసమే దేవుడు చెప్తున్నారు, మీరు ఎవ్వరు కూడా ఆ వాగ్దాన దేశంలో ఎవ్వరు ప్రవేశించరు, ఇది నిశ్చయము అని దేవుడి నోట నుంచి పలికించుకున్నారు. ఎవ్వరు కూడా వెళ్ళలేరు, మీ శవములు ఈ యొక్క అరణ్యంలోనే రాలిపోవును. మనము కూడా దేవుడు వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరాలంటే ఆయన సహాయం మనం కోరుకోవాలి. ఆయన గొప్పతనం మీద నువ్వు నేను ఆధారం చేసుకొని ప్రతిదినం దానికోసం సిద్ధపడాలి. ఈ విధంగా నువ్వు సిద్ధపడినట్లయితే దేవుడి చిత్తంలో ఉన్న గొప్ప ఆశీర్వాదాన్ని నువ్వు నేను పొందుకుంటాం. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది వందనాలు. యేసయ్యా, ఎంత గొప్ప దేవుడవయ్యా. యాకోబు జీవితం ద్వారా, ఇశ్రాయేలు జీవితం ద్వారా మాతో మాట్లాడావు ప్రభా. నీ యొక్క వాగ్దానం మా జీవితంలో గొప్పగా ఉన్నదయ్యా. ఆ వాగ్దానాన్ని నెరవేర్చబడడం కోసం నీ యొక్క సహాయంతో యాకోబు ఎలా అయితే పెనుగులాడి నన్ను ఆశీర్వదించు ప్రభా అని ఏ విధంగా అయితే తనలో ఉన్న భయాన్ని పోగొట్టుకొని 20 సంవత్సరాల తర్వాత తన అన్నయ్యను ఎంతగానో సమాధానంతో కలుసుకున్నాడో, వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడో, అటువంటి విశ్వాసాన్ని, అటువంటి ప్రార్థనను మా జీవితాల్లో అనుగ్రహించండి. నువ్వు తోడేయండి, నడిపించండి ప్రభా. ఇశ్రాయేలు ప్రజల్లాగా నీ యొక్క కార్యాలు చూస్తూ అనుభవిస్తూ కూడా తండ్రి అవిశ్వాస జీవితాలు మా జీవితంలో ఉండకూడదయ్యా. సహాయంతో నింపండి, నీ కృపను అనుగ్రహించండి, నీ నామాన్ని ఘనపరచుకోదేవా. సర్వాధికారి పరిశుద్ధాత్మదేవా తండ్రి, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి వర్ధిల్లింపచేయండి. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో ప్రభా, నా జీవితంలో వాగ్దానం నెరవేరుతుందా, కానీ నీ యొక్క సహాయంతో నీ యొక్క గొప్పతనం మీద నేను ఆధారపడి ప్రభా నేను సిద్ధపడతాను ప్రభా అని ఎవరైతే ఈ కార్యక్రమం ద్వారా నిర్ణయించుకున్నారో వారిని దర్శించయ్యా. నీ యొక్క గొప్పతనం మీద ఆధారపడి ఆ వాగ్దాన్ని వారి జీవిత కాలంలో అనుభవించే ఆత్మీయ స్థితిని వారికి అనుగ్రహించు దేవా. నీ నామాన్ని కనపరచుకో దేవా. నువ్వే తోడేండి, నడిపించండి, నీ కృపతో నింపండి ప్రభా. తండ్రి, నాతో మాట్లాడిన దేవా, కేవలం నీ నామాన్ని మహిమపరుచుకున్న దేవా నీకే వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.
చూశారు కదండి ఎంత గొప్ప దేవుడో. నీ జీవితంలో దేవుడు వాగ్దానాన్ని నెరవేరుస్తారు. కానీ నువ్వు నేను ఏం చేయాలో తెలుసా? ఆ వాగ్దానం నెరవేర్చడం కోసం ఆయన సహాయాన్ని పొందుకోవాలి. అంతేకాదు, ఆ కొన్ని పరిస్థితులు ఎదురైనప్పుడు ఆయన గొప్పతనాన్ని ధ్యానిస్తూ దేవుడు పూర్తిగా నాకు సహాయం చేయగలడు, నాకు ఆ వాగ్దానాన్ని నెరవేర్చగలడని నువ్వు విశ్వసించినట్లయితే ఆ వాగ్దానాన్ని దేవుడు పొందుకునేటట్లు చేసి అనేక మందికి యాకోబు యొక్క తరతరాలు ఏ విధంగా తన యొక్క సిద్ధపాటు ద్వారా ఆశీర్వదింపబడ్డాయో నీ సిద్ధపాటు ద్వారా అనేకమైన తరతరాలు ఆశీర్వాదకరంగా ఉంటాయి. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే నీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. దేవుడు ఈ యొక్క సంవత్సరంలో మీ యొక్క వాగ్దానాలను నెరవేర్చే సిద్ధపాటు కలిగి అటువంటి ఆత్మీయ స్థితితో మన కుటుంబాలన్నిటినీ నింపును గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.